ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఒక పెద్ద ఆపదలో ఉన్నావు, నీ ఇంటి వెనక చెడు ప్రయోగాలు, నీ వెనక చెడు ప్రయోగాలు జరుగుతున్నాయి, వాటిని ఇప్పుడే అడ్డుకో, లేదంటే చాలా నష్టం జరుగుతుంది, జాగ్రత్త వహించు, ఇప్పుడే మేల్కో అని చెప్పి బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. ఇక బాబాగారు మనల్ని ఎప్పుడూ అంటిపెట్టుకునే ఉంటారండి. మన కష్టాలు, నష్టాలు, సంతోషాలు అన్నీ కూడా బాబాకి తెలుసు. మనతో పాటే మన వెన్నంటే ఉంటారు. అలాంటి బాబాగారు మనకి ఆపద పొంచి ఉంది అని చెప్తున్నారు అంటే దానిని అర్థం చేసుకోవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఈ కథ ఉదాహరణ మాత్రమే. ఎందుకంటే ఈ ఉదాహరణను బట్టి మీ జీవితంలో ఎవరు మీవారు, ఎవరు మీవారు కాదు, దేనివల్ల మీకు ఈ కష్టాలు ఉన్నాయి, ఇక మీదట నష్టపోకుండా ఎలా బయటపడాలి అని తెలుసుకోవడం కోసమే ఈ కథ చెప్తున్నాను. మొదటి నుండి చివరి వరకు జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మీరు మధ్యలో ఆపేస్తే తర్వాత పరిహారం ఏం చేసుకోవాలి అనేది మీకు అర్థం కాదు. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక కథలోకి వెళ్తే సుశీల, పద్మ అని ఇద్దరు స్నేహితురాళ్ళు ఉండేవారు. అంటే స్నేహితులు అనేదానికన్నా ఒకే వీధిలో పక్క పక్క ఇల్లు అనమాట. పద్మ వాళ్ళది సొంత ఇల్లు, సుశీలది అద్దెకు ఉండే ఇల్లు. అంటే రెంట్ కోసం వచ్చి వారి పక్కింట్లో ఉంటున్నారనమాట. పద్మ చాలా స్నేహంగానే ఉండేది, అవసరమంటే ఎప్పటికప్పుడు సహాయపడుతూ ఉండేది. అలాగే సుశీల కూడా చాలా బాగా మాట్లాడేది. అలాగే వారికి ఏదైనా అవసరం ఉన్నప్పుడు తనకు తోచినంతలో, తనకి ఉన్నంతలో సహాయం చేస్తూ ఉండేది. ఇలా పద్మ స్నేహంగా మాట్లాడడం, ప్రేమగా మాట్లాడడం నమ్మిన సుశీల తన కష్ట నష్టాలు, భర్తతో ఉన్న విభేదాలు, పిల్లల పట్ల ఉన్న అన్ని విషయాలని, అంటే పిల్లలు ఈరోజు బాగున్నా బాగాలేకపోయినా, తిన్నా తినకపోయినా, భర్త ఏ మాట అనింది, ఇలా ప్రతి విషయం కూడా పద్మతో షేర్ చేసుకునేది. పద్మకి పూసగుచ్చినట్టు ప్రతి ఒక్క విషయాన్ని చెప్పేది. ఎందుకంటే పద్మని అంతలా నమ్మింది సుశీల. తనకి ఉన్న ఒకే ఒక్క స్నేహితురాలు, తన మంచి కోరే స్నేహితురాలు అని చెప్పి సుశీల అనుకుందనమాట. ఇక ఇరుగు పొరుగు అవడం వల్ల, దగ్గర దగ్గరగా ఉండడం వల్ల ఎప్పటి విషయాలు అప్పుడే వెంటనే సుశీల పద్మతో చెప్తూ ఉండేది. పద్మ మాత్రం తన ఇంటికి సంబంధించిన విషయాలు ఏవి కూడా చెప్పేది కాదు.
కానీ సుశీల ఏదైనా తన బాధను చెప్పుకున్నప్పుడు అయ్యో అవునా అని చెప్పి జాలి చూపిస్తూ ఉండేది. అంతేకాదు, నేను ఏదైనా సహాయం చేయగలిగితే సహాయం చేసేదాన్ని. అయ్యో నీ భర్త ఇలా అన్నాడా, నిన్ను ఇలా చూశాడా, నిన్ను ఇలా కొట్టాడా, నీ పట్ల అంత హీనంగా ఎలా ప్రవర్తించగలిగాడు, ఇలాంటి సానుభూతి మాటలు చాలా చెప్తూ సుశీలని ఓదారుస్తూ ఉండేది. భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న అలుకలు లేదా కోప్పడ్డము ఇద్దరి మధ్య ఉంటుంది. ఒకసారి భర్త కోప్పడితే భార్య మరొకసారి కోప్పడుతుంది. అంటే భార్య ఏదైనా తెలిసి తెలియక సమయానికి అందివ్వకపోతే భర్తకి కోపం రావచ్చు. అలాగే భర్త తన కోరికలు ఏవైనా తీర్చకపోయినా లేదా పిల్లల పట్ల ఏదైనా బాధ్యతగా ఉండకపోయినా భర్త మీద భార్య కోపం చూపిస్తూ ఉండొచ్చు. ఇది భార్యాభర్తల బంధంలో చాలా సహజమైనది. కానీ ఆ చిన్న చిన్న విషయాల్ని పద్మ ఆ వీధిలో ఉన్న వారందరికీ కూడా పెద్దవి చేసి సుశీల వెనకాల చెప్తూ ఉండేది. అంతేకాదు, వీరి ఇద్దరి ఇళ్లలో పనిచేసే పని మనిషి కూడా ఒక్కరే అవడం వల్ల పద్మ చెప్పే విషయాలన్నీ, అంటే పద్మ వీళ్ళిద్దరూ మాట్లా సుశీల మాట్లాడుకునే మాటలన్నీ విన్న విషయాల్ని కూడా పద్మ చెప్పినవే కాక తను విన్న మాటలు కూడా కాలనీలో అందరికీ పని మనిషి చెప్తూ ఉండేది. దాని ద్వారా అందరికీ సుశీల కుటుంబం అంటే ఒక చిన్న చూపు ఏర్పడింది. అంటే ప్రతి ఒక్క విషయం అందరికీ తెలిసిపోవడము, నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకోవడం వల్ల సుశీల భర్త నలుగురిలో ఎప్పుడైనా కలిసినప్పుడు లేదా మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు అందరూ హేళనగా మాట్లాడేవాళ్ళు, చులకనగా చూసేవారు, మర్యాద అసలు ఇచ్చేవారే కాదు. కానీ ఈ విషయాలేవి సుశీలకి అసలు తెలియనే తెలియవు. పద్మ తన వెనకాల ఇన్ని మాటలు మాట్లాడుతుంది, తన గురించి తన కుటుంబం గురించి ఇలా అందరికీ చెప్తుందన్న విషయాన్ని అస్సలు గ్రహించలేకపోయింది. చాలా నమ్మకంతో స్నేహంతో కాస్త ప్రేమగా మాట్లాడినందుకే అన్ని విషయాలు చెప్పడం ప్రారంభించిన సుశీల దాన్ని అలాగే కొనసాగించింది. కానీ ఎక్కువ రోజులు ఏది దాగదు కదండి. నిజము నిలకడలాంటిది, కానీ అబద్ధం శరవేగంగా పరిగెడుతుంది. కాబట్టి ఈ మాటలు, దానికి జోడించిన ఇంకా నాలుగు మాటలు అన్నీ కలిపి సుశీల చెవిన పడనే పడ్డాయి. ఇవన్నీ ఎవరు చెప్పారు అంటే పద్మ చెప్పింది అన్న విషయం సుశీలకి తెలిసిపోయింది. ఇక ఉండబట్టలేక నిన్ను ఇంత నమ్మాను, నువ్వు ఇలా చేస్తావా, నువ్వు ఇలాంటి దానివా అని చెప్పి పద్మ దగ్గరికి వెళ్ళి బాగా గొడవ పెట్టుకుంటుంది. అయితే పద్మ మాత్రం నేనేం చేశాను, నువ్వు చెప్పినవే కదా, నేనేం చెప్పలేదు, పని మనిషి చెప్పిందేమో, అయినా నువ్వు నా మీద పడి ఏడుస్తావేంటి, నీ ఇల్లు చూసుకోవడం నీకు చేత కాదు అని చెప్పి నానా మాటలు పద్మ కూడా అనింది. సుశీల, పొరపాటంతా నాదే, ఒకరిని నమ్మి నావారు అనుకొని నా బాధలు కష్టాలు సుఖాలు అన్నీ నీకు చెప్పుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ పని అని చెప్పుకొని చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతూ భర్త దగ్గర కూడా క్షమాపణలు అడిగి ప్రతిరోజు కుమిలిపోతూ ఉండేది.
కాలం అలా గడుస్తున్న కొద్దీ పద్మకి మాత్రం సుశీల మీద ఒకలాంటి కోపం, అసూయ అలాగే ఉండిపోయాయి. ఎప్పుడూ కూడా నా దగ్గరికి వచ్చి బాధలు చెప్పుకునేది, ఈసారి అసలు ఏమీ చెప్పుకోవట్లేదు, చూస్తూ ఉంటే రోజు రోజుకి ఆర్థికంగా కూడా బలపడుతున్నట్టున్నారు అని చెప్పి పద్మ మనసులో అసూయని పెంచుకోవడం మొదలుపెట్టింది. ఇవేవి పట్టించుకునే సుశీల ఎవరు తనవారు ఎవరు తనవారు కాదు అని ఇక మీదటైనా తెలుసుకోవాలి అని చెప్పి కొంచెం జాగ్రత్తగా నోటిని అదుపులో పెట్టుకొని మాట ఎవరి దగ్గర జారకుండా, తన విషయాల్ని ఎవరితో చెప్పకుండా, ఏదైనా విషయం ఉంటే భర్తతో పిల్లలతో మాత్రమే చర్చిస్తూ చాలా జాగ్రత్తగా కుటుంబాన్ని గడుపుకుంటూ ఉంది. ఇలా జరుగుతున్న సమయంలోనే సుశీల వాళ్ళు చాలా ఆర్థికంగా బలపడసాగారు. కారు కొనుక్కున్నారు, దూరంగా ఒక ప్లాట్ని కూడా కొని ఇల్లు కట్టే యోచనలో ఉన్నారు. ప్లాట్ని అయితే కొనేశారు కూడా. ఈ విషయాలన్నీ పని మనిషి ద్వారా తెలుసుకున్న పద్మ ఇంకా అసూయని పెంచుకుంది. అరే, నా కళ్ళ ముందే వీళ్ళు ఇంత ఆర్థికంగా ఎలా బలపడ్డారు, ప్రతిదానికి ఆచితూచి ఖర్చు పెట్టే రకం కదా, అలాంటిది వీరికి ఇంత డబ్బు ఎలా వచ్చింది, ఏదో తప్పుడు పని చేసి ఉంటారు అది ఇది అని చెప్పి మళ్ళీ మాటలు స్ప్రెడ్ చేయడం మొదలుపెట్టింది. అయినా కూడా ఆమె మనసులో ఉన్న అసూయ నరదిష్టిలా సుశీల కుటుంబానికి తగిలి భర్త అనారోగ్యం పాలవడం, పిల్లలు ప్రతిదీ కూడా అన్నీ కూడా కష్టాల్ని అనుభవించడము, కొన్న కొత్త కారికి ఏదో ఒక రిపేర్ రావడము, ఇలా ప్రతిదీ కూడా కష్టాలని చవి చూడాల్సి వచ్చింది. ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త సమస్య వచ్చి చేరుతూనే ఉంది. ఏంటి బాబా నా పరిస్థితి ఇలా చేశావు, నేను ఒకప్పుడు నమ్మాను, అది తప్పని నాకు దారి చూపించావు ఆలస్యంగా అయినా, కానీ ఇప్పుడు ఈ కష్టాల్ని తట్టుకోలేకుండా ఉన్నాను, నువ్వే నాకు దారి చూపించు అని అన్నప్పుడు ఒక స్వామీజీ ఇంటి ముందుకు వచ్చి ఇలా చెప్పారు, నీ ఇంటి మీద నరదిష్టి చాలా ఎక్కువగా ఉందమ్మా. ఆ బాబాగారే స్వయంగా ఆ స్వామీజీని పంపించి ఇలా చెప్పారనమాట, నీ నరదిష్టి వల్లే నువ్వు ఈరోజు పడుతున్న కష్టాలకి నిదర్శనం. నీ నరదిష్టిని నువ్వు పోగొట్టుకోకపోతే ఇక మీదట నువ్వు ఏది చేసినా కూడా అది నెగటివ్గానే ఉంటుంది. అంటే నువ్వు ఏది చేసినా కూడా నీకు చెడే ఎదురవుతుంది, మంచి అనేది అస్సలు ఎదురవ్వదు. నరదిష్టి అంటే ఏవో పెద్ద పెద్ద ఇవి కాదండి. నువ్వు బాగున్నావు, ఈరోజు నవ్వుతున్నావని చెప్పి నీ మీద ఒకరు అసూయపడినా సరే అది నరదిష్టిగానే మారుతుంది. పూర్వం రోజుల్లో తాంత్రిక శక్తులు, మాంత్రిక శక్తులు, లేదంటే బ్లాక్ మ్యాజిక్ చేయడము, చేతబడి చేయడం, క్షుద్ర పూజలు చేయడం ఉండేవి. ఈ కాలంలో అలాంటివి ఏవీ లేవు. అటువంటి వాటన్నిటికన్నా శక్తివంతమైనది ఏంటి అంటే నరదిష్టి. ఆ నరదిష్టి మనకి స్వయంగా వాళ్ళు ఏదో పూజలు చేసో లేకపోతే ఇంకోటి చేసో మన మీద కోరుకొనో చేయాల్సిన పనుల, నోటితో, మనసులో లేదా అసూయతో ఒక్కసారి మీ గురించి, మీ కుటుంబం గురించి, అరే భలే చీర కట్టుకుంది, ఎంత తక్కువ రేటు చీర కట్టుకున్నా కూడా భలే అందంగా కనిపిస్తుంది అనుకున్నా కూడా నరదిష్టి తగిలినట్టే. ఆ ఎఫెక్ట్ మీ మీద చాలా ఎక్కువగా చూపిస్తుంది. ఇక స్వామీజీ ఏం చెప్పారు అంటే, నీ ఇంటి మీద నీ మీద ఉన్న నరదిష్టిని తగ్గించుకోవాలి అంటే నువ్వు అమావాస్య రోజు ఒక నిమ్మకాయని తీసుకొని నీ కుటుంబంలోని ప్రతి ఒక్కరిని ఒక దగ్గరికి చేర్చి ప్రతి ఒక్కరికి దిష్టి తీయి. నీకు నువ్వుగా దిష్టి తీసుకో. పైనుండి కింది వరకు కానీ, కుడి నుంచి ఎడం వైపు, ఎడం నుంచి కుడి వైపుకు నీకు ఏ రకంగా దిష్టి తీయడం వచ్చో ఆ రకంగా దిష్టి తీసుకొని నీ ఇంట్లో ఉన్న చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరికి దిష్టి తీసి ఆ దిష్టి తీసిన నిమ్మకాయని అలాగే మూడు రోడ్ల కూడలిలోనో లేకపోతే చెరువు పక్కనో పడివేయకుండా దానిని రెండు ముక్కలుగా మధ్య భాగానికి కట్ చేయి. దానిని తీసుకెళ్ళి భూమిలో పిండు. ఏదైనా రోడ్డు మీద లేదా చెరువు పక్కన మూడు రోడ్ల కూడల్లోనే నాకు కావాలి అనుకున్నా కూడా నీ మనసు తృప్తి కోసం మాత్రమే. కానీ ఆ నిమ్మకాయని అలా పడేయకుండా రెండు చెక్కలుగా కోసి నిమ్మకాయ రసం పిండేసి వచ్చేసే. ఎందుకంటే నువ్వు నీ దిష్టి పోగొట్టుకోవడానికి తీసివేసిన ఆ నిమ్మకాయ వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకుండా ఉండాలి. నీ నుంచి నువ్వు తీసివేసుకున్న నెగిటివిటీ ఇంకొకరికి అంటుకోకుండా ఉండాలి అంటే అది తొక్కేలా కానీ లేదా ఏదన్నా ఇబ్బంది కలిగేలాగా, ఒక వెహికల్ వెళ్తుంటే వారికి ఇబ్బంది కలిగేలా కాకుండా నువ్వు ఆ రసాన్ని పిండి వేసినట్టయితే నీ నుండి నీ నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది, నీ నరదిష్టి అంతా కూడా తీసివేయ వస్తుంది. అలాగే నీ ద్వారా ఇంకొకరికి ఎలాంటి అపకారం కానీ తెలిసి కానీ తెలియక కానీ జరగదు కాబట్టి వారు కూడా సంతోషంగా ఉంటారు, నువ్వు కూడా సంతోషంగా ఉంటావు. ఇంకొకరి చెడుకి నువ్వు ఏ రకంగా తెలిసి కానీ తెలియక కానీ కారణం కాకూడదు కాబట్టి నీకు ఇలాంటి పరిష్కారం చూపిస్తున్నాను అని చెప్పి ఆ స్వామీజీ చెప్పి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మీరు ఇలా ప్రతి అమావాస్యకి కనుక ఒక నిమ్మకాయని తీసుకొని దిష్టి తీసేసుకొని దానిని రెండు చెక్కలుగా కోసి ఆ రసాన్ని భూమిలో పిండేస్తే మీకున్నటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. అమావాస్య రోజు కుదరలేదు, నాకు చేయడానికి అవ్వలేదు, కానీ నాకున్నటువంటి బాధల్ని నేను తట్టుకోలేకపోతున్నాను అంటే మీరు ఆదివారం రోజు కానీ గురువారం రోజు కానీ రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. సుశీల ఆ స్వామీజీ చెప్పినట్టుగానే ఆ అమావాస్య అంటే ఆ నెలలో వచ్చినటువంటి అమావాస్య రోజు తనకి, తన పిల్లలకి, భర్తకి దిష్టి తీసివేసి ఆ రసాన్ని అలాగే భూమిలోగా పిండేసింది. ఆ తర్వాత నుంచి తనకున్న ఒక్కొక్క కష్టాలు దూరమైపోవడం తను చాలా గమనించింది. అంటే ప్రతి ఒక్క కష్టం కూడా అరే ఇది నేను కష్టం అనుకున్నానా, ఇంత సింపుల్గా ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని చెప్పి అనుకుంది. ఆ స్వామీజీ బాబానే ఆ స్వామీజీ రూపంలో వచ్చారు అని చెప్పి తను మనస్ఫూర్తిగా బాబాకి నమస్కారం చేసుకొని నువ్వు నాకు తోడుగా ఉన్నందుకు సంతోషం బాబా అని చెప్పి అనుకుంది. మీరు కూడా మీ నరదిష్టిని దూరం చేసుకోవాలి అంటే ఇలాంటి పరిహారాన్ని చేసుకోండి. ఇక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సాయినాథుని ఆశీర్వాదంతో మీరు, మీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.